కానీ ఎలా కడతారు అది చెట్టుకి చెట్టుకి ఉండదు, ఏం పర్లే. కానీ ఎలా ఎలాగ ఎలాగండి అంటే చెప్పులు అమ్మాలంటే చెప్పులు తీసేయండి. అంటే దేవుడి దగ్గర కాకుండా ఎలా పెట్టుకున్నాను.
ఎటువైపు వస్తారే,
అడగండి అంటే ఇప్పుడు వెనకాల నుంచోండి.
నేను మాత్రం ముందు
అమ్మా, ఇలా మూడు లైన్లు నుంచోండి అమ్మా, వన్ బై వన్.
నేను మధ్యలో నుంచోను.
మేడం గారు ఇక్కడ నుంచోండి.
హనీ ఇవి వచ్చి కోళ్ళండి, అరుస్తున్నాయి చూడండి. ఇంకా తీ తరపు అయితే తీయలేదు వాటి గురించి. స్నానానికి అయితే పంపించేసి ఇక్కడ నేనైతే వామ్ వాటర్ అయితే కాసుకుంటున్నానండి. నాకు డైలీ అలవాటు కదా, ఉదయం వామ్ వాటర్ తాగడం డైలీ అలవాటు అండి. ఇక్కడైతే వామ్ వాటర్ రెడీ అవుతుంది. ఇంకా స్టాప్ చేసేద్దాం. స్టాప్ చేసేస్తాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే గ్లాసులు వేసుకుని తాగేద్దాం. చలో రండి. కానీ ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన తెలియలేదు. నేను ఇంకా ఇక్కడైతే వామ్ వాటర్ అయితే గ్లాసులు అయితే వేసుకుంటున్నానండి. గోరువెచ్చగా అయితే అయిపోయింది. ఇంకా వామ్ వాటర్ అయితే తాగేద్దాం. ఉదయం మేము యోగా క్లాస్కి వెళ్ళామండి. ఈరోజు యోగా డే అంటే కదా, మేము అందరం డ్వాక్రాలో ఉన్నామనేసి అందరూ యోగాకి అయితే తీసుకెళ్లారు. యోగా చేసి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ అయితే బట్టలు అయితే మిషన్లో వేసేస్తాను. బట్టలు మిషన్లో వేసేసి మా పిల్లల్ని స్నానానికి పంపించేసి నేను వామ్ వాటర్ అయితే రెడీ చేసుకున్నా. ఇక్కడ మా పిల్లల స్కూల్ డ్రెస్సులు అయితే రెడీగా ఉన్నాయి. స్నానాలు చేసి వచ్చి అయితే వేసుకుంటారు. ఓకేనే ఫ్రెండ్స్. లేగు అదేం తొలడం కింద రెడీ అయిన తర్వాత అలా కూర్చుంటారా? జల్ అయితే వేసేసారండి. మా పాపది చిన్న జుట్టు మాలని కొంచెం జెల్ వేయడం నాకు కొంచెం కష్టమే. ఈ పిల్లకి సరిగ్గా వస్తాయి, ఈ పిల్లకి సరిగ్గా రాదు. అలా ఉంటుంది ఈ పిల్లతో జల్ వేసేటప్పుడు. వెళ్ళి రెడీ మోహన్కి పౌడర్ ఎదురు. ఇంకా మా వాడైతే రెడీ అవుతున్నాడు. ఈరోజు హర్ష సివిల్ డ్రెస్ సాటర్డే కదా, సివిల్ డ్రెస్ కదా, స్కూల్ డ్రెస్ వేసావే.
ఈరోజు యోగా చేసిపోతుంది.
సారు స్కూల్ డ్రెస్ వేసుకుని రమ్మన్నారు.
స్కూల్ డ్రెస్ వేసుకుంటామన్నారా? సరే అయితే డాడీ టిఫిన్ తీసుకొస్తారు, త్వరగా రెడీ అవ్వండి. మా ఆయన అయితే బయటకు అయితే వెళ్ళారండి టిఫిన్ తీసుకురావడానికి పిల్లలకి. ఈరోజైతే ఇంట్లో టిఫిన్ అయితే ప్రస్తుతానికి ఏమీ చేయలేదు, ఇంక బయట నుంచి అయితే తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళు పంపించేసి కొంచెం గిన్నెలు అవి అయితే క్లీన్ చేసేసుకోవాలి నేనైతేని. టిఫిన్ తిను, కొడేస్తాను తిను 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 హనీ, హనీ టిఫిన్ తినమ్మా. పిల్లలైతే స్కూల్కి బయలుదేరిపోయారండి. చూసారు కదండి మా అమ్మాయి ఎంత ఇబ్బంది పెట్టిందని. ఉదయం మాటలు అస్సలు టిఫిన్ చేయదండి, అలాగే మారం చేస్తుంది ప్రతిరోజు అంతే. తినడానికి అస్సలు చూడదు. లేస్ ప్యాకెట్లు, డ్రింక్స్ ఇలాంటివి అయితే బాగా ఇష్టంగా తింటారు తప్ప టిఫిన్లు అన్నం తినమన్నా అలాగే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. నిన్న స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా సరిగ్గా భోజనం చేయకుండానే మధ్యాహ్నం ఇంటికి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ అయితే పెసరపప్పు అయితే సాయంత్రం పిల్లలు వచ్చిన తర్వాత స్నాక్స్ చేద్దామని పెసరపప్పు అయితే నానబెట్టానండి. అదే పొట్టు పెసరపప్పు, ఇది మామూలు పెసరపప్పు కాదు, పొట్టు పెసరపప్పు మాట. ఇంక ఈ పెసరపప్పులో కొంచెం శనగపప్పు కూడా వేస్తున్నాను. మా ఫ్రెండ్ అయితే చెప్పింది ఇలా వడలేసుకున్నప్పుడు పెసరపప్పు వేసుకున్నప్పుడు శనగపప్పు కూడా వేస్తే బాగుంటుందని అయితే చెప్పింది. ఇంకా నేను ట్రై చేద్దామన్నట్టుగా వేస్తున్నాను. ట్రై చేస్తానండి, వీడియో తీసి కూడా చూపిస్తాను మీకు. ఇంకొంచెం వేద్దాం, అది ఇది టేస్ట్ బాగుంటుందేమో. కలిపేసుకుని సాయంత్రం కదా, ఇంకా బాగా నానైతే ఈ పక్కన ఉంటే దీని పని అయితే అయిపోయింది. పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. మా పిల్లలు చూసారా షూ వేసుకుని బాక్స్ ఎక్కడ వదిలేసారో, కొత్త షూ కదండి. ఇంకా ఆ షూ ఒక వారం రోజుల దాకా ఇలాగ భద్రంగా చూసుకుంటారు పిల్లలు అంతే కదా. కొత్త వస్తువు ఏదైనా చూసినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఒక వారం రోజులు అయినప్పుడు దాన్ని పక్కన పడేస్తారు. అవి కూడా షూ కూడా అంతే, అవి నలిగిపోయిన తర్వాత ఇంకా ఈ బాక్సులతో పని ఉండదు, పక్కన పడేస్తారు, ఎలా పడితే అలా పడేస్తారు. ఇప్పుడైతే భద్రంగా దాచుకుంటున్నారు. ఇంకా నేనైతే కర్రీ అయితే చేయాలి, పిల్లలకి అయితే లంచ్ టైం అయితే అవుతుంది. ఏం కర్రీ చేద్దామంటే నిన్న వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు కదా, బెండకాయ ఉంది, క్యాబేజ్ ఉంది, టమాటా ఉంది, తోటకూర కూడా ఉంది. మూడిట్లో ఏదైతే ఏదొకటి అయితే కర్రీ చేయాలి. మా పాపకి అనబైతో పాటు బెండకాయలు వెజిటేబుల్స్లో ఏదన్నా ఇష్టమే మా పాపకి మా పాపకి.
చూడాలి ఏది ఉండాలో చూస్తాను. బీట్రూట్ అయితే అస్సలు బాగాలేదని తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. ఇవి కూడా జ్యూస్ కోసం అని తీసుకొచ్చారు, జ్యూస్ చేయడానికని తీసుకొచ్చారు. నేను జ్యూస్ తీయడానికి కూడా బద్ధకం బాగా ఎక్కువైపోతుంది బాబు ఈ మధ్య, మామూలుగా ఉండలేదు బద్ధకం, చాలా దారుణంగా ఉంటుంది. ఇంట్లో వర్క్ అంతా చేసుకుని జ్యూస్ తీసుకుని తాగేంత ఓపిక ఉండలేదు అసలు. ఈ మా ఆయన కోసమే తీసుకొచ్చారు. బ్లడ్ లేదని మన హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ లేదని చెప్పారు. బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్ ఇలాంటివన్నీ తాగమన్నారు, అందుకు తీసుకొచ్చారు తప్ప నేను చేసింది లేదు, ఆయన తాగింది లేదు. ఓకే అయితే ఇలా ఉందండి. ఇంకా నేనైతే ఇంకా కర్రీ అయితే స్కూల్ టైం కూడా అయిపోతుంది. ప్రస్తుతం టైం వచ్చి అయితే టెన్ థర్టీ అయిందండి. వాళ్ళు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి అయితే పిల్లలకి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను వాళ్ళు చేసినప్పుడు అయితే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందంట. నేను ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం, ఎలా వచ్చాయి కూడా చూపిస్తాను మీకు. టీ అయితే తాగేసి పొద్దునైతే వామ్ వాటర్ తీసుకున్నాను కదండి. వామ్ వాటర్ తీసుకున్న గంట వరకు అయితే ఏమీ తాగకూడదు. ఇంకా నేను తర్వాత గంట అయిపోయింది కాబట్టి ఇంకా టీ అయితే తాగేసి బాగా ఆలోచించుకుని బెండకాయ కర్రీ అయితే చేద్దాం ఫిక్స్ అయిపోయాను. బెండకాయ పులుసు అయితే పెట్టేస్తాను ఇప్పుడు నేనైతే. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు చెప్పిందే చెప్పి చూపించిందే చూపిస్తే మీకు కొంచెం బోర్ కొడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టీ తాగడం అయితే అయిపోయింది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. సో కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ కదా, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా కొత్త కొత్త మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే బయటకు వెళ్ళి తీయడానికి అయితే కొంచెం కొత్త కదా, కొంచెం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే బయట వీడియోస్ అవి ఏం చేయలేకపోతున్నాను. చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.